మంచి కెమెరా ఫోన్ అలాగే మంచి బ్యాటరీ బ్యాకప్ తో పాటు రఫ్ అండ్ టఫ్ గా యూజ్ చేసేటువంటి ఒక ఫోన్ కావాలా? ఎస్, ఈ ఫోన్ మీకోసమే. vivo V sixty ఈ రోజే అఫీషియల్ గా మన ఇండియాలో లాంచ్ అయింది. ఇది జైస్ కొలాబరేషన్ తో వస్తుంది. సో పోర్ట్రేట్ ఫోటోగ్రాఫ్స్ ఉంటాయి చూసారా, నెక్స్ట్ లెవెల్. ఇన్ఫాక్ట్ ఇందులో ఏఐని యూజ్ చేస్తూ ఫోర్ సీజన్ మోడ్ అయితే తీసుకొచ్చారు. సో ఒకే పిక్చర్ మీరు సమ్మర్, వింటర్, స్ప్రింగ్ కన్వర్ట్ చేసుకోవడంతో పాటు ఫ్రంట్ అండ్ బ్యాక్ రెండింటిలో కూడా మీరు ఫోర్ కే థర్టీ ఎఫ్పిఎస్ లో మీరు వీడియోస్ అయితే రికార్డ్ చేసుకోవచ్చు. ఇంతేకాదు మీకు massive six thousand five hundred m A H of the బ్యాటరీతో పాటు ninety watts of fast charging technology కూడా ఇది సపోర్ట్ చేయడం జరుగుతుంది. అండ్ ఇందులో మనకి I P sixty eight six nine తీసుకొచ్చారు. ఫోన్ రఫ్ అండ్ టఫ్, మీరు ఫోన్ కింద పడేసినా గానీ ఇది డ్యామేజ్ అవ్వకుండా ఫ్రంట్ కూడా వీళ్ళు డైమండ్ షీల్డ్ ప్రొటెక్షన్ గ్లాస్ ని మనకు ప్రొవైడ్ చేయడం జరిగింది. ఇంతేకాదు దీంట్లో మనకి ఫిఫ్టీ మెగా పిక్సెల్ సంబంధించినటువంటి టెలిఫోటో లెన్స్ కూడా ఇచ్చారు. సో దీంట్లో మీరు త్రీ ఎక్స్ ఆప్టికల్ అలాగే హండ్రెడ్ ఎక్స్ డిజిటల్ జూమ్ లో ఫోటోస్ అయితే క్యాప్చర్ చేయగలదు. బ్యూటిఫుల్ పిక్చర్స్ మీరు ఇందులో క్యాప్చర్ చేయడంతో పాటు ఈవెన్ హండ్రెడ్ ఎక్స్ లో కూడా డీటెయిలింగ్ ఏఐ సహాయంతో బ్యూటిఫుల్ గా క్యాప్చర్ చేయడం జరుగుతుంది. అండ్ దీంట్లో మనకి Qualcomm Snapdragon seven gen four processor ని యూస్ చేశారు. ఎల్పిడిడిఆర్ ఫోర్ ఎక్స్ టెక్నాలజీకి సంబంధించిన ర్యామ్ తో పాటు యూఎఫ్ఎస్ టూ పాయింట్ టూ తీసుకొచ్చారు. ఇది at least U F S three point one లేదా ఫోర్ పాయింట్ జీరో తో వచ్చుంటే ఇంకా బాగుండేది. ఇంకా డీటెయిల్ వీడియో కావాలా? స్టోరీని క్లిక్ చేసేసి ఫుల్ వీడియోని వాచ్ చేసేసేయండి.